Hello everyone, welcome to Angel Talks. ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు బంటికి ప్రేమగా చక్కెర పొంగలిని తినిపిస్తాడు కదా. నాన్న, ఎవరు నన్ను ఏమన్నా నాకేమీ అనిపించదు, కానీ నువ్వు నన్ను ఎప్పటికీ కోప్పడొద్దు నాన్న, ప్లీజ్ నాన్న అని పాపం బంటి చిన్న పిల్లవాడు పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. లేదు నాన్న బంటి, నిన్ను నేను ఇంకా ఎప్పుడూ కోప్పడను, సరేనా అని ఇంకలా బంటికి బెడ్షీట్ కప్పుతూ పాపం నిద్రపుచ్చుతూ రూప గురించి ఆలోచిస్తూ ఉంటాడు రాజు. ఇటువైపు ప్యారలల్గా సూర్యప్రకాష్ కూడా రూపకి బెడ్షీట్ కప్పుతూ ఉంటారు. చూడమ్మా, నువ్వు ప్రేమించిన వాడు నిన్ను కాదనుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, కానీ నీ కన్న తండ్రిగా నిన్ను జీవితాంతమైన గుండెలపై పెట్టుకునే చూసుకునే బాధ్యత నాదమ్మా, నాది మాత్రమే. ఒక తండ్రిగా అది నా బాధ్యతమ్మా రూప అని పాపం రూపకి గుడ్ నైట్ చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యవర్ధన్. రూప అండ్ బంటి ఇద్దరూ వాళ్ళ వాళ్ళ రూమ్స్లో బాబా విగ్రహంతో మాట్లాడుతూ ఉంటారు. బాబా, నేను ఎప్పటికీ ఎప్పటికీ మా అమ్మని చూడలేనా, మా అమ్మని కలవలేనా? ఎందుకు బాబా, నేను ఏమన్నానని నాన్న నాపై ఇంత కోపడ్డాడు అని పాపం అమాయకంగా అడుగుతూ ఉంటాడు సాయిబాబాని బంటి. ఇటువైపు సేమ్ ప్యారలల్గా రూపా కూడా బాబాతో, బాబా నన్ను రాజు అపార్థం చేసుకున్నాడు, ఈ అపార్థాలన్నీ తొలగిపోయేలా రాజు మళ్ళీ నాకు కనిపించేలా నువ్వు చెయ్యాలి బాబా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది రూపా కూడా సాయిబాబాని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బంటిని స్కూల్కి వెళ్ళడానికి రెడీ చేస్తూ ఉంటాడు రాజు. నాన్న, నాకు పింక్ కలర్ లంచ్ బాక్సే కావాలి, నిన్నెన్నిసార్లు అడగాలి, నాకు పింక్ కలర్ లంచ్ బాక్సే కావాలి అని అడుగుతూ ఉంటాడనమాట. అలా ఇంకా బంటి, ఏయ్ బంటి, ఎన్నిసార్లు చెప్పాను నీకు, ఎప్పుడు చూడు ఏదైనా పింక్ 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 అని అడుగుతావు, చెప్పాను కదా నాకు ఆ పింక్ కలర్ ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు అంతే అని పాపం గట్టిగా అరిచేస్తాడు. అలా ఇంకా రాజు పాపం చాలా బాధపడుతూ ఉంటాడనమాట. బంటి, రే ఎందుకురా, ఎందుకు అలా పాపం బంటిపై అరిచావు, వాడు ఏమడిగాడని అంత గట్టిగా అరవాల్సిన అవసరమేముందిరా అని అడుగుతారు రాజు వాళ్ళ అమ్మ. లేకపోతే ఏంటమ్మా, ఎప్పుడు చూసినా అదే కలర్ అడుగుతాడేంటి, అయినా ఎన్నిసార్లు చెప్పానురా నువ్వు ఆ కలర్ అడగకూడదు అని అంటారు. సరే నాన్న వదిలే, నిన్ను ఇంకొక విషయం అడుగుతాను, నా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళ అమ్మే తీసుకొస్తారు, వాళ్ళమ్మ వాళ్ళకి ఏం కావాలన్నా కొనిపెడతారు, వాళ్ళమ్మ వాళ్ళని బాగా చూసుకుంటారు, మరి నాకు అమ్మ లేదా అని అడుగుతాడు బంటి. బంటి, నీకు ఒక్కసారి చెప్పాను, ఇంకొకసారి ఆ టాపిక్ తీసుకురావద్దని. అమ్మా అమ్మ అమ్మ, ఏ నేను నిన్ను బాగా చూసుకోవట్లేదా? నీకు అమ్మైనా నాన్నైనా నేనే, కేవలం నేనే, నన్ను మాత్రమే నువ్వు కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి, నీకు అమ్మ లేదు అని రూడ్గా చెప్తాడనమాట పాపం రాజు. అప్పుడే రేవతి రోహిణి అక్కడికి వస్తుంది. ఏంటి రాజు, పిల్లలతో మాట్లాడేది అలాగేనా? వాడి వయసు ఎంత, వాడికి ఏం తెలుస్తుంది? అమ్మ లేదు అని చెప్తే వాడెంత బాధపడతాడో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావా? నీకు భార్య అక్కర్లేదేమో, కానీ వాడికి తల్లిలా చూసుకునే అమ్మ కావాలి. తన కోసం అమ్మని నువ్వే నువ్వే తీసుకురావాలి. నీ గతమేంటో నాకు తెలీదు, కానీ బంటి భవిష్యత్తు బాగుండాలంటే, బంటికి అమ్మ ప్రేమ కావాలి అంటే నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోవాలి అని ఖరాఖండిగా మొహం మీద చెప్పేస్తుంది రోహిణి రాజుతో. ఇది ఇలా ఉండగా బంటిని ఎలా రెడీ చేశారో దీపుని కూడా రూప అలాగే ఇంకా స్కూల్కి వెళ్ళడానికి రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా సూర్యవర్ధన్ వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మా, నేను ఈ పింక్ కలర్ బాక్స్ అస్సలు తీసుకువెళ్ళనని విసిరి కొడతాడనమాట బాక్స్ని. ఇంకా అలా దీపు ఎందుకు అని అడుగుతుంది రూప. అమ్మా, ఈ పింక్ కలర్ ఎక్కువ గర్ల్స్కే నచ్చుతుంది, ఇప్పుడు నేను తీసుకెళ్తే అందరూ నన్ను చూసి నవ్వుతారు, అందుకే నేను ఈ కలర్ తీసుకువెళ్ళను అని చెప్పి ఇంకా బాగా లైక్ ఇబ్బంది పెడుతూ ఉంటాడనమాట దీపు. నాన్న, దీపు స్కూల్కి వెళ్ళడానికి స్కూల్ అప్లికేషన్ రెడీ చేశారా అని అడుగుతుంది. రెడీ చేశానమ్మా, నువ్వు ఒక్క సైన్ చేస్తే చాలు అని అంటారు. అప్పుడే విజయాంబిక అమ్మగా రూప సంతకం పెడుతుంది, మరి నాన్నగా ఎవరుంటారు? అమ్మ రూప పెద్దదాన్ని, అన్నీ తెలిసిన దాన్ని కాబట్టి నీకు ఒక సలహా ఇస్తున్నాను, బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు దీపుకి అమ్మగా నువ్వు ఉన్నావు, కానీ బాధ్యతలు చూసుకోవడానికి నాన్న కూడా ఉండాలి కదా, అందుకే నీకు రా ఈ తనకి దీపుకి దీపక్కి పెళ్లి చేద్దామని అడుగుదామనుకుంటున్నాను. రే తమ్ముడు, నువ్వే ఎలా అయినా పెద్ద మనసుతో ఆలోచించరా. రూప కూడా ఎన్ని రోజులని ఆ భర్త ఉన్నా లేనట్టే, వాడు రూపని ఎప్పుడో వదిలేశాడు కాబట్టి ఎలా అయినా రూపని రా దీపక్కిచ్చి నువ్వే పెళ్లి చేయాలి అని అడుగుతుంది విజయాంబిక. అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది రూప. ఏంటత్తయ్య, ఏమంటున్నారు మీరు? అసలు నేనేంటి దీపక్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? అప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, నాకు దీపక్ అంటే ఇష్టం లేదు. నేను రాజుని ప్రేమించాను, రాజుని మాత్రమే పెళ్లి చేసుకున్నాను. నాకు భర్త అంటే ఒక్క రాజు మాత్రమే. మూడు ముళ్ళు వేసిన రాజునే నేను భర్తగా చూశాను. అంతేకాని అతను నాతో మాట్లాడట్లేదని మాట్లాడుతున్నాడని నేను అతన్ని వేరు చేసి చూడాలి అని అనుకోవటం లేదు. ఇంకొకసారి ఇలాంటి టాపిక్ మా మధ్య మీరు తీసుకురావద్దు అని అంటుంది గట్టిగా. ఇంకా బాగా గట్టిగా చెప్తుందనమాట రూపా. అది కాదమ్మా అని అనేలోపు దీపక్, అమ్మా ఎందుకు ఎందుకు నువ్వు రూపని ఇబ్బంది పెడుతున్నావు? అసలు రూప ఏం చెప్తుంది? నేను కేవలం రాజుని మాత్రమే ప్రేమిస్తున్నాను, తనే నా భర్త అని చెప్తుంది. అలా అనుకున్న అమ్మాయిని నన్ను చేసుకోమని నువ్వు ఎలా అడుగుతావు? అయినా నువ్వు మాట్లాడుతుంది తప్పు, తప్పమ్మా అని చెప్తాడు దీపక్. అదంతా వింటున్న సూర్యవర్ధన్, చిన్నవాడివైనా కరెక్ట్గా చెప్పావురా, నువ్వు నీ మీ అమ్మకి నువ్వే బుద్ధి చెప్పాలి. అక్క, నువ్వు ఖచ్చితంగా వీణ్ణి మార్చాలని ప్రయత్నించొద్దు, ఎందుకంటే వీడు కరెక్ట్గా ఉన్నాడు. నాన్న, అప్లికేషన్పై సంతకం నేను పెడతాను అని అంటారు సూర్యవర్ధన్. వద్దు నాన్న, అమ్మ అమ్మైనా నాన్నైనా దీపుకి నేనే కాబట్టి నేను గార్డియన్ ప్లేస్లో సంతకం పెడతాను. నేనే దగ్గరుండి మందార ఎలా అయితే చూసుకునేదో అలా చూసుకుంటాను, మీరేమీ బాధపడద్దు అని కోపంగా ఇంకా విజయాంబిక వైపు చూస్తూ వెళ్ళిపోతుంది అక్కడి నుండి రూప. ఇటువైపు రాజు రోహిణితో అమ్మ గురించి అడిగేసరికి, చూడు రోహిణి, నువ్వు నా పర్సనల్స్ జోలికి రావద్దు, ఇంట్లోకి వచ్చినంత ఈజీగా నా జీవితంలోకి రావాలని ప్రయత్నించొద్దు, నాకు నచ్చదు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, వీడి అమ్మ నా భార్య ఒక్కరే, వారితోనే నా జీవితం, వారితోనే నా ప్రయాణం, కాబట్టి నేను చెప్తున్నాను, ఇంకెప్పుడు ఎప్పుడు ఇలాంటి టాపిక్ మన దగ్గరికి తీసుకురావద్దు. అయినా నువ్వెందుకు వచ్చావు అని అడుగుతాడు రాజు. నేనే నేనే పిలిచానురా అని చెప్తారు అప్పలనాయుడు. ఎందుకు నాన్న అని అడుగుతారు. మీ అమ్మకి ఏదో మొక్కుందని చెప్తే పిలిచాము, తన మొక్కుని తీర్చుకోవడానికి గుడికి వెళ్ళడానికి కొత్త బట్టలకి తనకు తెలిసిన షాప్స్లో అయితే డిస్కౌంట్ ఇస్తారని నేనే పిలిపించాను అని చెప్తారు. సరే రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా రాజు అయితే అక్కడి బయటికి వెళ్ళిపోతాడు. అమ్మ నువ్వేమి బాధపడద్దు, వాడు కోపంగా ఉంటే అంతే, ఎవరి మాట వినడు, నువ్వేమి పట్టించుకోవద్దమ్మా రోహిణి అని చెప్పి అక్కడి నుండి రాజు వాళ్ళమ్మ వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా విజయాంబిక దీపక్తో, రేయ్ ఏంట్రా నేను అడుగుతుంటే నువ్వెందుకురా అడ్డుపడ్డావు, నీ వల్లే ఇంకొకసారి అడిగే అవకాశం పోయింది అని బాధపడుతూ ఉంటుంది విజయాంబిక.
మమ్మీ, నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? చూడు, నేను ఇలా నిన్నందరి ముందు తిట్టుండకపోతే రూపా దృష్టిలో మావయ్య దృష్టిలో ఎప్పటికీ చెడ్డవాడుగానే ఉండేవాణ్ణి. ఇప్పుడు రూపాకి మావయ్యకి నాపై సాఫ్ట్ కార్నర్ వస్తుంది. ఇప్పుడు చూడు, మంచితనంతో ఉంటూ వాళ్ళకి ఒక్కొక్క మెట్టు దగ్గరవుతూ రూపానే నన్ను పెళ్లి చేసుకో అని అడిగేలా నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇంకా అలా ప్లాన్ వేస్తూ ఉంటాడు దీపక్. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లోకి చూసుకునేటట్లయితే రూప రాజు ఇద్దరు ఇంకా గుడికైతే వెళ్తారు. అలా ఇంకా బంటి వచ్చి దేవుడికి నమస్కారం పెట్టుకుంటూ దేవుడా నేను బాగా చదువుకోవాలి అని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాడు. బంటి నువ్వు ఒక్కడివే వచ్చావా అని అడుగుతుంది బంటిని చూసిన రూప. లేదు ఫ్రెండ్, నేను మా నాన్న వాళ్ళతోనే కలిసి వచ్చాను, మా నాన్న కుటుంబం మొత్తం వచ్చింది అని చెప్తూ ఉంటాడు బంటి. కరెక్ట్గా అదే టైంకి ఇంకా బోనం పట్టుకొని బోనం ఎత్తుకొని వస్తూ ఉంటుంది రోహిణి. యాక్సిడెంటల్గా రోహిణికి రూప డాష్ ఇచ్చేసరికి ఆ బోనం అనేది పాపం నేలపాలైపోతుంది. ఏయ్, అసలు నీకు ప్రేమ విలువ తెలుసా? తెలిస్తే ఇలా చేసేదానివా అని చెప్పి ఇంకా బాగా దురుసుగా మాట్లాడుతుంది రోహిణి రూపాతో. నీ ప్రేమంత గట్టిది కాదు కాబట్టే ఇలా ఈ కుండ నేలపాలైంది, నన్ను నువ్వంటావేంటి అని అంటుంది రూప. ఏమన్నావే అని చెప్పి రూపని రోహిణి కొట్టబోతుంటే కరెక్ట్గా రాజు రోహిణిని అడ్డుకుంటాడు. రాజుని చూసిన రూప, సూర్యవర్ధన్ వీళ్ళందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజు రూపని కొట్టకుండా అడ్డుకున్నందుకు రాజు వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.